హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో నెమలి ఈకలను నెమలి కన్నులు అని ఎందుకంటారు అనేదానికి ఓ చిన్న కథ. సాగర మహారాజు కూతురు స్వర్ణముఖి. ఆమె త్రిలోక సుందరి. స్వర్ణముఖి అందం చూసి బృహస్పతి ఆమెను ప్రేమించాడు. అయితే ఈమె తనతో ఉండటం చూసినట్లయితే తన భార్య తార అసూయ పడుతుందనే కారణం చేత ఈ రహస్యం ఆమెకు తెలియకుండా స్వర్ణముఖిని దేవలోకంలోకి తీసుకొచ్చి మంత్రమహిమతో ఒక ఆవుదూడగా మార్చేశాడు. ఆ ఆవుదూడను చూసిన తార ముచ్చటపడి దానిని తనకు ఇస్తే కాని వీల్లేదని పట్టుపట్టింది. ఇక చేసేది లేక బృహస్పతి ఆ ఆవుదూడను ఆమెకు బహుమతిగా ఇచ్చేశాడు. ఆమె దాన్ని ప్రాణంగా పెంచుకుంటూ మేపుకుని రావడానికి శతనేత్రుడనే వాడికి అప్పగించింది. ఒకనాడు శతనేత్రుడు ఆవుదూడను భూలోకానికి తీసుకొని పోయి మేపుతూ ఉండగా కూతురు కోసం తల్లడిల్లి తిరుగుతూ ఉన్నటువంటి సాగర మహారాజు వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. ఆయన ఆవుదూడను చూచాడు, కాని అది తన కూతురేనని అతనికి తెలియలేదు. కాని తండ్రిని చూడగానే స్వర్ణముఖి ఆనవాలు పట్టింది. తండ్రికి తన అవస్థ తెలియజేయాలనుకుంది. కాని పశురూపంలో ఉండటం వల్ల అంబా అంటం తప్ప మరేమీ చెప్పలేకపోయింది. అప్పుడు ఆమె తండ్రికి కనపడేటట్టు స్వర్ణ అనే రెండు అక్షరాలు తన డెక్కతో నేల మీద రాసేసరికి సాగరుడు విషయం కొంత గ్రహించి విచారించాడు. సాగరుని ముఖచర్యలు కనిపెట్టిన శతనేత్రుడు వీడెవడో ఈ దూడను కాస్త కాజేయడానికి వచ్చిన మాయలవాళ్లా ఉన్నాడు అని శంకించి సాగరుణ్ణి కసిరి కొట్టాడు. ఆ క్షణం నుంచి తన నూరు కన్నులతో అతి జాగ్రత్తగా ఆ ఆవుదూడను కాపలా కాస్తూ ఉన్నాడు. సాగరుడు ఇంటికెళ్ళిన తర్వాత బుధుడి వద్దకు పోయి ఏ సాధనం చేతనైనా తన కూతురు స్వర్ణముఖిని తన ఎదుట పెట్టమని బతిమాలాడు. బుధుడు సాగరునికి సాయం చేస్తానని మాట ఇచ్చి గొల్లవాని వేషంలో శతనేత్రుడున్న మైదానం చేరుకున్నాడు. అతను శతనేత్రుని దగ్గరే కూర్చొని ఆ మాట ఈ మాట చెప్పగా వాడు ఆసక్తితో వినటం ఆరంభించాడు. ఇది చూసి నిద్రపోతాడేమని హాయి గొలిపే పాటలు పాడాడు. కాని శతనేత్రుడు కన్నులు మరింత తెరుచుకుని వినసాగాడు. బుధుడు కొన్ని విసుగు తెప్పించే పాటలు పాడాడు. లాభం లేకపోయింది. తర్వాత భీకరమైన రాక్షసుల కథలు, వీరుల కథలు, హాస్య కథలు చెప్పాడు. ఊహు, వాడికి కునుకు పట్టనే లేదు. బుధుడు ఇంకా ఆఖరి ప్రయత్నంగా ఒక అంతులేని కథ చెబుతూ ఉండంగా విసుగు చెందిన శతనేత్రుడి కళ్ళు రెండేసి రెండేసి చొప్పున మూతపడుతున్నాయి. ఇంకా ఒక్క జత కళ్ళు మాత్రం ఆవుదూడ వైపు చూస్తూ ఉండిపోయాయి. అవి ఎంతకు మూతపడేటట్లు కనపడలేదు. అప్పుడు బుధుడు తన దగ్గరలోని డబ్బీలో నుంచి కొంచెం పుష్పరసం తీసి వాసన చూపించాడు. ఆ వాసన తగలగానే మిగిలిన జతకళ్ళు కూడా మూసుకుపోయాయి. అదే సమయానికి బుధుడు ఆవుదూడను తీసుకుని పోయి సాగర మహారాజుకి అప్పగించాడు. శతనేత్రుడు చేతులు నలుముకుంటూ తార దగ్గరికి పోయేసరికి ఆమె ఉగ్రురాలై అందంగా మెరిసే శతనేత్రుని నూరు కళ్లను పీకించి తన నెమలి పురిలో అమర్చేసింది. ఆనాటి నుంచి నెమలి ఈకలను నెమలి కన్నులు అంటం వాడుకలోకి వచ్చిందట. ఈ కథా రచయిత ఎవరో తెలియదు, కానీ ఈ కథ చందమామ పుస్తకంలో పంతొమ్మిది వందల యాభై జూలై నెలలో ప్రచురించబడింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.